బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను చూడండి. వర్క్ అయితే ఎంత ఫినిషింగ్ ఉందో, మంచి ఫినిషింగ్ అనమాట. మనం వాడే మిషన్ వచ్చేసి మార్స్ డబల్ హెడ్ అండి. అలాగే మీలో ఎవరికైనా వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్లో హాయ్ పెడితే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. గమ్ము కూడా ఇంకా ఆరలేదండి, కస్టమర్కి పంపించేసేయాలి. అండ్ వీడియో మొత్తం చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే వీడియో వర్క్ గురించి నేను ఇచ్చే డీటెయిల్స్ మీకు తెలియాలంటే మీరు వీడియో మొత్తం చూడాలండి. చూడండి బాగా వచ్చింది కదా. వేరే బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇవి వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది వచ్చేసి శారీలోని బ్లౌజ్తోనే మనం వర్క్ వేసామండి. అయినా ఫినిషింగ్ చూసారా అండి ఎంత బాగా వచ్చిందో. మ్యాక్సిమం అయితే not work లేకుండా ఇలాగ సింపుల్గా ఉన్న వర్క్లు అయితే ఈ బ్లౌజుల మీద సెట్ అవుతాయండి. వీడియో పూర్తిగా చూడటానికి మీరు ట్రై చేయండి. స్కిప్ చేస్తూ చూస్తే మన వీడియోలోని కంటెంట్ అనేది మీకు తెలియదు అనమాట. అంటే వర్కుల గురించి నేను ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనేది తెలియదు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హ్యాండ్ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి డబల్ పీకాక్ అండ్ లోటస్ అండి. డబల్ పీకాక్ అండ్ లోటస్ అనమాట హ్యాండ్ పార్ట్.
హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీ అయితే మీ అందరితో షేర్ చేయడానికి తీసుకొచ్చాను. ఈ శారీ వచ్చేసి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అండి. శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసరికి మనకి సిల్వర్ బార్డర్ అండి. మనకి కుచ్చిలపాటు బార్డర్ గానీ 3 ఇంచు, అలాగే పైపాటు బార్డర్ కూడా మనకి 3 ఇంచే ఇచ్చారండి. శారీ మొత్తం కూడా ఒకటే కలర్ అనమాట. అంటే పళ్ళు, బ్లౌజు, బార్డర్ అంతా ఒకటే రన్నింగ్, ఎక్స్ట్రా కలర్స్ అంటూ ఏమీ ఉండవు. బార్డర్ ఒక్కదానికి ఇట్లాగా జరీ లైన్స్ అనేవి వచ్చినాయి అనమాట. శారీకి వచ్చేసి ఇలాగా ముళ్ళు వేసే వచ్చినాయి అండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా, ఇలా పెట్టుకొని చూపిస్తున్నాను నేను మీకు. క్రిస్మస్ కదండి, క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి ఈ శారీ అయితే తెచ్చుకున్నారు కస్టమర్. చాలా బాగుంది కదా. ఇప్పుడు ఈ శారీలో ఎక్స్ట్రా కలర్స్ ఏమీ లేకుండా సింగిల్ కలర్ తో వచ్చింది కదండి. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ తో నేను ఎలా వర్క్ వేశాను. శారీ మెయిన్ కలర్ వచ్చేసి మనకి పింక్ చూసారా, పింక్ లో కూడా ఇది ఒక షేడ్ అండి ఇదనమాట. కాకపోతే దీనికి గోల్డ్ వీవింగ్ ఉండటం వలన శారీ అనేది మనకి గోల్డే తెలుస్తుంది. మెయిన్ శారీలోని బేస్ వచ్చేసి ఈ కలర్ అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. కొంచెం కలర్ తక్కువ వాళ్ళకైనా, కొంచెం కలర్ ఎక్కువ వాళ్ళకైనా, చామన్ చాయ్ వాళ్ళకైనా శారీ చాలా బాగుంటది. హ్యాండ్లూమ్ శారీస్ గురించి చూస్తే ఎలా అనిపించింది, హ్యాండ్లూమ్ శారీస్ చూస్తే ఏముందిలే అనిపించింది, కానీ కట్టుకుంటే వాటి లుక్ చాలా అంటే చాలా బాగుంటది. ఈ శారీకి బ్లౌజ్ వర్క్ ఎలా వేసాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, వర్క్ వేసాను చూడండి. శారీలోని బ్లౌజ్ కే వేయమన్నారండి కస్టమరు. కాకపోతే ఇది వేసే టైంలో కొంచెం ఇబ్బంది పెట్టింది. వర్క్ వేసే టైంలో బ్లౌజ్ పీస్ చాలా ట్రాన్స్పరెంట్ గా ఉండటం వలన వర్క్ వేసే టైంలో హ్యాండ్ కి హోల్ పడింది. హోల్ పడేసరికి ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని గమ్మేసి అంటించి దానిపైన వర్క్ అయితే వేసానండి. అయినా ఈ గ్యాప్ లో బ్యాక్ సైడ్ వేసేటప్పుడైనా ఫ్రంట్ సైడ్ వేసేటప్పుడైనా ఒకవేళ బ్లౌజ్ పీస్ పాడైందంటే మనం వేసిందంతా వేస్ట్ అయ్యిందని చెప్పేసి ముందుగానే టైంకి అందించాలని చెప్పేసి బ్లౌజ్ పీస్ కూడా ఒకటి తెప్పించానండి. ఆ పట్టు నేను వాడేసుకుంటాను అనమాట, ఎవరో ఒకరికి, లేదంటే మాకైనా ఉండిపోయింది. ఇది వచ్చేసి లోటస్ అండ్ పికాక్ వర్క్ అండి. బ్యాక్ సైడ్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట మీకు.
ఈ శారీస్ కి ఏంటంటే, ఈ బ్లౌజ్ పీసులకి ఏంటంటే not work అయితే వేయకూడదండి, కొంచెం సింపుల్ గా ఉండే వర్కే వేయాలి. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, పింక్ కలర్ వచ్చేసి మనం శారీలో మెయిన్ బేస్ అయితే పైపింగ్ అండ్ లోటస్ తీసుకున్నాము. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా చూసేద్దాం. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. బూటీస్ అయితే సేమ్ కలర్ వచ్చేసినాయి అండి, హ్యాండ్ కి ఒకేసారి వచ్చినాయి అనమాట. నేను ఈ ఎక్స్ట్రా రౌండ్ సర్కిల్స్ అనేవి శారీ బేస్ నుంచి ఉన్న కలర్ అయితే శారీ బేస్ కలర్ తీసుకొని ఇక్కడ ఎక్స్ట్రా రౌండ్ సర్కిల్స్ అయితే ఇచ్చేసానండి. చాలా గ్రాండ్ గా ఉంది. కొంచెం అర్జెంట్ గా వీడియో తీస్తున్నాను, ఎందుకంటే కస్టమర్ కి ఇచ్చేయాలంటే టైలర్ దగ్గర నుంచి నాకు ఈ వర్క్ వచ్చిందండి. నేను అర్జెంట్ గా వీడియో తీసి వాళ్ళకి ఇచ్చానంటే వాళ్ళు ఫాస్ట్ గా స్టిచ్చింగ్ చేసి కస్టమర్ కి అయితే ఇచ్చేస్తారండి. ఫెస్టివల్ టైం కదా, రేపు డిసెంబర్ 25కి అయితే ఈ శారీస్ బ్లౌజెస్ వాళ్ళు రెడీ చేయించుకుంటున్నారు. ఇది వచ్చేసి ఒక కస్టమర్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూ అన్నమాట. కింద బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ లో వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ వచ్చింది. పైన వచ్చేసి మనకి టెంపుల్ డిజైన్ రన్ అవుతుంది. చూడండి, చాలా బాగుంది కదా. మనకి ఇది వచ్చేసి కుచ్చిల పాటు బార్డర్ అండి. ఇది వచ్చేసి 1 ఇంచ్ బార్డర్ అండి. పైన మనకి శారీ పార్ట్ కి పళ్ళు పార్ట్ కి అయితే వచ్చింది. అసలు ఎంత బాగుందో చూసారా, శారీ అయితే చాలా బాగుందండి. వీటి కాస్ట్ కూడా అలాగే ఉంటుంది, ఎందుకంటే ఇవి హ్యాండ్లూమ్, పవర్ లూమ్ కాదు కదా, అందుకు. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ పీస్ అయితే మనకి 80 పాయింట్లే వచ్చింది. కస్టమర్ కొంచెం బొద్దుగా ఉంటారనమాట, కస్టమర్ కి అయితే సరిపోదండి. అందుకని చెప్పేసి వీళ్ళకి పట్టు పీస్ అయితే తెప్పించాను. ఈ 2-3 కలర్స్ తోనే నేను అందమైన డిజైన్ ఎలా వేసాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. వర్క్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ మన ఛానల్లో హైలైట్ అని చెప్పొచ్చండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, వేయించుకుంటున్నారు. ఇదండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం వాడే మిషన్ వచ్చేసి మార్స్ డబల్ హెడ్ అండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. 12 నీడిల్ మిషన్ అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. హ్యాండ్స్ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. ఒకసారి దగ్గరగా చూపిస్తాను, చూసేయండి. అంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్ లో హాయ్ పెడితే డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. కొరియర్ చేశారంటే మీకు కావాల్సినవి మీ శారీస్ అండ్ బ్లౌజెస్ నాకు కొరియర్ చేశారంటే నేను వర్క్ వేసేసి మీకు కొరియర్ చేస్తాను. చూడండి ఒక్కసారి ఎలా అనిపిస్తుంది, బాగుంది కదా.
ఒక్కసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను చూడండి, వర్క్ ఫినిషింగ్ ఎంత బాగుందో. శారీ ఇంకోటి చూపిస్తాను చూడండి. శారీలోని కలర్స్తో మనం వర్క్ అయితే వేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కంటెంట్ కానీ నేను వర్క్ గురించి చెప్పే డీటెయిల్స్ మొత్తం మీకు అర్థమవుతాయి.
వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్కులు అండ్ శారీకి కుచ్చులు వేస్తాము. థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేసిస్తామండి. మంచి రీజనబుల్ ప్రైజులకైతే మనం వర్క్ వేయడానికైనా, కుచ్చులు వేయడానికైనా, థ్రెడ్ బ్యాంగిల్స్కైనా అండ్ మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వమన్నా కూడా కరెక్ట్ ఫిట్టింగ్తో అవుట్ఫిట్ అనేది మీకు అద్రిపోయేలాగా ఇస్తామండి. మరొక మంచి వీడియోతో కలుస్తా. Bye, thank you so much.